రేపటి నుండి బిగ్ బాస్ సీజన్ నైన్ ప్రారంభం కానుండగా నేటితో BiggBossAgnipariksha auditions complete అయ్యాయి.
నే
సామాన్యుల కోటాలో ఈసారి బిగ్ బాస్ హౌస్ లోకి ఐదుగురు కంటెస్టెంట్స్ ని పంపించబోతున్నారు.
దీనికి
దీనికి సంబంధించిన ప్రక్రియే ఈ అగ్ని పరీక్ష. గత పదిహేను ఎపిసోడ్లుగా సాగిన ఈ అగ్ని పరీక్షకి యాంకర్ శ్రీముఖి హోస్ట్ చేసింది.
అబ్
అభిజిత్, నవదీప్, బిందు మాధవిలో జడ్జిలుగా సాగిన ఈ అగ్ని పరీక్ష ముగింపుకి చేరుకోగా తెగింపు చూపించిన కంటెస్టెంట్స్ పదమూడు మంది మాత్రమే మిగిలారు.
తె అయితే
అయితే ఈ పదమూడు మంది నుండి హౌస్ లోకి అడుగుపెట్టబోయే టాప్ ఫైవ్ లేదా టాప్ సిక్స్ కంటెస్టెంట్స్ ని ఉండబోతున్నారు. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం Maskman హరీష్ సామాన్యుల కోటాలో బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టబోయే తొలి కంటెస్టెంట్.
మొ
మొత్తంగా ఈ పదమూడు మంది సామాన్యుల్లో ఎవరు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళబోతున్నారు? టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎవరంటే Maskman హరీష్, దమ్ము శ్రీజ, ఆర్మీ పవన్ కళ్యాణ్, మర్యాద మనీష్, దివ్య నిఖిత లేదా ప్రియా శెట్టి.
ప్రియా
ఈ ఐదుగురు సామాన్యుల కోటాలో Bigg Boss season five house లోకి అడుగు పెట్టడం దాదాపు ఖాయమైంది. ఇక ఆరో ప్లేస్ కి టాప్ ఫైట్ నడుస్తుంది. ఆరో స్థానానికి నాగ ప్రశాంత్, ప్రియా శెట్టి, పవన్, షబీలు పోటీ పడుతున్నారు.
వీరిలో
ఇందులో ప్రియా శెట్టికి నైన్టీ నైన్ పర్సెంట్ అవకాశం ఉండగా నాగ్ ప్రశాంత్, పవన్ కు తొంభై శాతం, షకీబ్ కి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్లు ఉన్నాయి. అయితే దివ్య నిఖిత, ప్రియా శెట్టి వీళ్ళిద్దరిలో ఎవరొకరు ఒకరే వెళ్లే ఛాన్స్ అయితే కనిపిస్తుంది.
ప్రియా
ఇద్దరు అమ్మాయిలని తీసుకోవాలని అనుకుంటే మాత్రం ఇప్పుడు ఆ ఇద్దరికి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు మరి
మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ ఆరుగురు కంటెస్టెంట్స్ ని ఓటింగ్ ద్వారా కొంతమందిని, జడ్జిల ద్వారా కొంతమందిని హౌస్ లోకి పంపిస్తున్నారు.
ఈ జడ్జి
ఎక్కువ ఓటింగ్ వచ్చిన టాప్ త్రీ పర్సన్స్ ని నేరుగా హౌస్ లోకి పంపించబోతుండగా మిగిలిన ముగ్గురిని జడ్జిల చాయిస్.
కాబట్టి
కాబట్టి ఆ ముగ్గురు ఎవరనేది జడ్జిలు మేనేజ్మెంట్ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడే రికమెండేషన్స్ కూడా గట్టిగానే పనిచేయవచ్చు. ఇదే కాదు, టాప్ థర్టీన్ పర్ఫార్మెన్సెస్ నుండి వైల్డ్ కార్డ్ ఎంట్రీలు, టూ పాయింట్ ఫోర్ ఈ లాంచ్ లో గ్రాండ్ ఎంట్రీలు ఉండబోతున్నాయి.
టూ
ఇప్పటికే ఈ కామనర్స్ కి కొంత ఫ్యాన్ బేస్ ఏర్పడింది కాబట్టి బిగ్ బాస్ సీజన్ నైన్ ప్రారంభం అయిన తర్వాత సెలబ్రిటీ వర్సెస్ కామనర్స్ మధ్య గట్టిగానే వార్ జరగబోతుంది. వీరి కోసం ఆ హౌస్ ని రెండు భాగాలుగా విభజించి ఒక హౌస్ లో సెలబ్రిటీలని మరో హౌస్ లో కామనర్స్ ని ఉంచబోతున్నారు.
ఒక గత
గత సీజన్ లో వైల్డ్ కార్డ్ వర్సెస్ హౌస్ మేట్స్ మధ్య వార్ ఎలాగైతే సాగిందో ఈ సీజన్ లో కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీల మధ్య టాప్ ఫైట్ ఉండబోతుంది.
ఈ
అయితే ఈ రెండు గ్రూపుల్లో జనం ఎవరి వైపున నిలిస్తే వాళ్ళ నుండి వైల్డ్ కార్డ్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకు కామనర్స్ నుండి పర్ఫార్మెన్స్ బాగుండి జనం నుండి రెస్పాన్స్ బాగుంటే ఈ పదమూడు మందిలో మిగిలిన వాళ్ళని వైల్డ్ కార్డ్ గా హౌస్ లోకి పంపిస్తారు.
జనం
కాగా అగ్ని పరీక్ష ద్వారా బిగ్ బాస్ సీజన్ నైన్ కి సెలెక్ట్ అయిన కంటెస్టెంట్స్ ని ఆదివారం నాటి ఎపిసోడ్ లో హోస్ట్ నాగార్జున అనౌన్స్ చేయబోతున్నారు. ప్రెసెంట్ టాప్ థర్టీన్ కంటెస్టెంట్స్ కూడా అగ్ని పరీక్ష ముగించడంతో హోటల్స్ రూమ్స్ లో ఉన్నారు. Already grand finale shooting start అయ్యింది కాబట్టి హౌస్ లోకి అడుగు పెట్టబోయే టాప్ ఫైనలిస్ట్ ని నేరుగా స్టేజ్ మీదకి పిలిచి హౌస్ లోకి పంపించబోతున్నారు నాగార్జున.
మిగిలిన వాళ్ళని అటు నుండి అటే ఇంటికి పంపిస్తారు. ఎందుకంటే ఈ పదమూడు మంది కామనర్స్ కూడా ఆదివారం నాటి గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్ లో కనిపిస్తారు. బట్ హౌస్ లోకి వెళ్లేది మాత్రం ఐదుగురే.